T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలను పరిశీలిద్దాం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి లాభంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో అఖండంగా వెలిగిపోతారు. అయితే ఫారిన్ విశ్వవిద్యాలయాలలో, ఫారిన్ ఎంఎన్సీ కంపెనీస్లో ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా అత్యధికమైనటువంటి లాభాలు మీరు తీస్తారు. అర్ధాష్టమ గతుడైనటువంటి శనిగ్రహ ప్రభావం వలన పనులన్నీ కూడా ఒకటికి రెండు సార్లు మీరు ప్రయత్నించాల్సినటువంటి అవసరం ఉంది. ఒకటికి ఒకసారి ప్రయత్నించి నిరాశపడాల్సినటువంటి అవసరం లేదు. అర్ధాష్టమ శనిగ్రహ ప్రభావం వలన ఊరికనే పని లేకుండా యాత్రలు తిరక్కండి. బైకుల మీద, స్కూటర్ల మీద యాక్సిడెంట్లు అవడానికి అవకాశాలు ఉంటాయి. అయితే ఈ యొక్క పంచమ రాహువుతో పాటు మీకు కుజుడు ఇరవై మూడు ఏప్రిల్ నుంచి, బుధుడు డైరెక్ట్ అయ్యి ఇరవై ఐదు ఏప్రిల్ నుంచి, శుక్రుడు ఇరవై నాలుగు ఏప్రిల్ వరకు మీకు పంచమ స్థితిగతుడు అవడం వలన మీ పిల్లల్ని సంబంధించి మీకు వాళ్ళ ద్వారా మీకు ఖర్చు అనేటటువంటిది చేస్తారు. చక్కటి కాలేజీల్లో, చక్కటి యూనివర్సిటీస్లో మీరు వేయడం, వాళ్ళు సాధించినటువంటి విజయాల ద్వారా మీరు ఆనందం పొందడం అనేటటువంటివి జరుగుతాయి. అయితే కొంతమందికి పిల్లలు వీళ్ళకి ఎదురు తిరగడానికి అవకాశాలు ఉంటాయి. మొండిగా మీ మాట వినకుండా ప్రవర్తించడం అనేటటువంటి జరుగుతుంది. వీళ్ళని వదిలేస్తే మంచిది అనేటటువంటి ఉద్దేశంతో మీరు వదలలేక, ఇటు వాళ్ళకి చెప్పలేక సతమతమవుతూ ఉంటారన్నమాట ఈ యొక్క వృశ్చిక రాశి వారు. అదేవిధంగా ఈ వృశ్చిక రాశి వారి రైతులను కనుక మనం తీసుకున్నట్లయితే యావరేజ్గా మధ్యస్థంగా ఉంటుంది. మరి చక్కగా చేపల రొయ్యలు ఇవి మంచి ఆర్థికమైనటువంటి ఫలితాలను మీకు ఇస్తాయి. ఫారిన్ ప్రొడక్ట్స్, ఉప్పు చేపల వ్యాపారం నుంచి చక్కగా చైనాకి, జగా జపాన్కి మీరు ఈ మందుల సరఫరా, మందుల పొడి ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ బిజినెస్లు అనేటటువంటివి మీకు మంచిగా జరుగుతాయి. అయితే సినీ, సంగీత, సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళకి యావరేజ్గా ఉంటుంది. మరి ఈ యొక్క సముద్ర వ్యాపారాలు, ఫారిన్ షేర్స్ బిజినెస్లో ఈ కమోడిటీస్ మీద ఆడేటటువంటి వాళ్ళు ఈ ప్రొడక్ట్స్ మీద కనుక ఆడినట్లయితే గెలవడానికి అవకాశాలు ఉంటాయి. ఈ వృశ్చిక రాశి వారి యొక్క చురుకుతనంతో మీరు సాధించేటటువంటి పనులన్నీ కూడా మీరు పూర్తి చేసుకోగలుగుతారు. మరి ఈ యొక్క పంచమ స్థితిగతుడైనటువంటి ఈ యొక్క రాహు ఒక్కటే మీకు బాధ పెట్టినప్పటికీ కూడా మరి షష్టమ స్థితిగతుడైనటువంటి గురుగ్రహం, ఆ తర్వాత రవి పదమూడు ఏప్రిల్ నుంచి మేషరాశి ప్రవేశము, ఇరవై నాలుగు ఏప్రిల్ తర్వాత శుక్రుడు మీ శుభమైనటువంటి ఫలితాలను ఇచ్చి మిమ్మల్ని అందరినీ మనశ్శాంతితో ముందుకు తీసుకెళ్తాడు. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పెద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేయండి. శనివారం నాడు ఆంజనేయ స్వామి వారిని కానీ శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని గారిని పూజ చేయడం ద్వారా మీకు శుభమైనటువంటి ఫలితాలు లభిస్తాయి.